భారతీయ పురాణాల నిగూఢ గర్భంలో దాగి ఉన్న అద్భుతమైన మనల్ని ఆశ్చర్యపరిచే పది రహస్యాలు మీకోసం. అగ్నిదేవుడికి ఏడు నాలుకలున్నాయని, అవి కాళీకరాలీమా, నోజవసు, లోహిత, సుధూమ్రవర్ణస్, స్ఫులింగిని, విశ్వరూపిణి అని పిలువబడతాయని, ప్రతి నాలుక యజ్ఞంలోని ఒక్కో రకమైన ఆహుతిని స్వీకరిస్తుందని చాలామందికి తెలియదు. బ్రహ్మదేవుడు తన మనసు నుండి మానసపుత్రులను సృష్టించినట్లే తన శరీరంలోని వివిధ భాగాల నుండి గంధర్వులు, అప్సరసలు, యక్షులు, రాక్షసులను సృష్టించాడని, ముఖ్యంగా గంధర్వులు ఆయన ముక్కు నుండి ఉద్భవించారని పురాణాలు చెబుతాయి. అత్రి మహర్షి భార్య అనసూయ త్రిమూర్తులను శిశువులుగా మార్చమని శాసించినప్పుడు దత్తాత్రేయుడు త్రిమూర్తుల ఐక్యరూపంగా జన్మించగా దుర్వాస మహర్షి కేవలం శివుడి అంశగా ఆమెకు జన్మించాడు. సప్తర్షులు వారి భార్యలైన సప్తకృత్తికలు నక్షత్ర సమూహం ఆకాశంలో నిరంతరం ప్రకాశిస్తూ ఉంటారని, ప్రతి కృత్తిక ఒక మహర్షికి ధర్మపత్ని అనివారి సంయోగం విశ్వశక్తికి ఆధారమని చెబుతారు. శరభావతారం శివుని ఒక భయంకరమైన రూపమని, నరసింహస్వామి ఉగ్రరూపాన్ని శాంతపరచడానికి ఆయన ఈ రూపాన్ని ధరించాడని ఇది విష్ణువు శివుల ఐక్యతలోని సంక్లిష్టతను చూపుతుంది. దశరథ మహారాజు పూర్వజన్మలో ప్రతాపభానుడు అనే రాజు అనితన రాజ్య కాంక్షతో అగ్నిదేవుడిని మోసం చేసి దాని ఫలితంగా ఈ జన్మలో పుత్రశోకాన్ని అనుభవించాడని రామాయణంలోని కొన్ని అరుదైన వర్ణనలు చెబుతాయి. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు తనలో నుండి రుద్రులను సృష్టించాడని, వారు పదకొండు మంది అనివారి ఉగ్రరూపాలు సృష్టికి భయాన్ని కలిగించాయని, అందుకే శివుడు వారిని తనలో విలీనం చేసుకున్నాడని పురాణాలు చెబుతాయి. బ్రహ్మాండ పురాణం ప్రకారం విశ్వం ఒక బంగారు గుడ్డు నుండి హిరణ్యగర్భం ఉద్భవించిందని, ఈ గుడ్డులోని అన్ని లోకాలు జీవరాశులు బ్రహ్మచే సృష్టించబడ్డాయని ఇది అనంతమైన విశ్వానికి ప్రతీక. పాతాళ లోకంలో ఉండే నాగలోకం కేవలం పాములకు నివాసం మాత్రమే కాదని, అక్కడ అద్భుతమైన సంపదలు, దివ్యమైన నగరాలు ఉన్నాయని, నాగరాజు వాసుకి ఈ లోకానికి అధిపతి అని పురాణాలు చెబుతాయి. చంద్రుడు తన తేజస్సును కోల్పోయి క్షయ వ్యాధితో బాధపడినప్పుడు సోమనాథ క్షేత్రంలో శివుడిని పూజించి తిరిగి తన కాంతిని పొందాడని, అందుకే సోమనాథ ఆలయం చంద్రుడికి ఎంతో పవిత్రమైనదని చెబుతారు. ఈ కథలు వేల సంవత్సరాల నాటి ప్రాచీన గ్రంథాల లోతుల్లో దాగి ఉన్న అరుదైన రత్నాల వంటి వెలికి తీసినప్పుడే వాటి కాంతి ప్రకాశిస్తుంది. ఈ అద్భుతమైన జ్ఞానామృతాన్ని ఆస్వాదించడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.